ప్రకృతిని కాపాడిన రైతు కుటుంబం. ఒక చిన్న గ్రామంలో ఒక రైతు కుటుంబం ఉండేది. వారు ప్రకృతిని చాలా ప్రేమించేవారు. ప్రతిరోజు చెట్లకు నీళ్లు పోసేవారు. నీటిని వృథా చేయకుండా ఆదా చేసేవారు. కానీ ఇతర రైతులు ప్రకృతిని పట్టించుకోలేదు. వేసవిలో గ్రామం మొత్తం ఎండిపోయింది. కానీ వారి పొలం మాత్రం పచ్చగా ఉంది. గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది అని చెప్పారు.
అందరూ చెట్లు నాటడం ప్రారంభించారు.
గ్రామం మళ్లీ పచ్చగా మారింది. మోరల్: ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ఇలాంటి మరెన్నో మోరల్ కథల కోసం I kathalu ఛానల్ని Like, Share, Subscribe చేయండి ఫ్రెండ్స్. I kathalu ఛానల్ని ఆదరించండి ఫ్రెండ్స్.